దేశ తొలి ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలను పలు దళిత సంఘాలు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. బషీర్బాగ్ కూడలిలో జరిగిన వేడుకల్లో కేంద్ర మంత్రి Kishan Reddy, SC corporation chairman Pritam, MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ వేడుకల్లో హాజరైన ప్రజలకు దాహం తీర్చడానికి Madiga industrial chamber of commerce industry ఆధ్వర్యంలో 5,000 మందికి మజ్జిగ, మంచినీరు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
అన్న బ్యాక్ రా.
రవీంద్ర లేనా?
తీసుకోండి, పక్కన జరగండి. ఢిల్లీ బ్యాక్ వెళ్ళాలి.
రవీంద్ర భాయ్, ఓకే. Sir sir sir, right, okay. జల్దీ కప్పా నాన్న. Sir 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 sir.
Industrial chambers and commerce industry అన్న. సో మేము మాదిగ జనాభా గురించి, అంటే వాళ్ళు ఎంటర్ప్రీనర్గా డెవలప్ కావాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాము. ఈ రోజు జగజ్జీవన్ రామ్ పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ ఫ్రీగా బటర్ మిల్క్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. 5,000 ప్యాకెట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేశాము. మిక్కీ ఆధ్వర్యం. Thank you. నా పేరు విప్లవ్ గాంధీ అన్న. నేను స్టేట్ ప్రెసిడెంట్ ఫర్ మిక్కీ. Right, thank you. Mickey team ఒక్క ఫోటో తీసుకో.
తీసుకుంటాం మనం మేము.